ప్రతి విషయం గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారా? పదే పదే ఆ ఆలోచనలే వస్తున్నాయా? ఎంత వద్దనుకున్నా కూడా ఆ ఆలోచనలు మీ మైండ్లోంచి వెళ్ళట్లేదా? చాలా మందికి ఉండే పెద్ద సమస్య ఇదండి. ఓవర్ థింకింగ్ అనేది అది అందరికీ ఉండేదండి. ప్రతి ఒక్కరం కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. అది మనకొక్కరికే అని మీరు ఎక్కువగా బాధపడకండి. సాధారణంగా జన ఒక మనిషి ఏంటంటే నిమిషానికి నలభై నుంచి యాభై ఆలోచనలు మన మైండ్లో తిరుగుతూనే ఉంటాయంటండి మనకు తెలియకుండానే. అసలు అన్ని ఆలోచనలు జనరల్గా వస్తాయి, ప్రతి ఒక్కరికి కూడా వస్తుంటాయంట. ఆటోమేటిక్గా మనం ఏ పని చేస్తున్నా కూడా ఒక నిమిషంలోనే మనం నలభై యాభై ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయంట. అలా కాకుండా మనం ఇంకా ఓవర్ థింకింగ్ చేసి అవి జనరల్గా ఉండేవి కాకుండా ఇంకా మనం ఒకే ఆలోచన నుంచి పదే పదే ఆలోచించడం వల్ల ఇంకా మన మైండ్ స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయ్యి దానివల్ల కోపం, చిరాకు, డిప్రెషన్ ఇవన్నీ వస్తుంటాయి అన్నమాట. ఉండే ఆలోచనలే సరిపోతాయి. ఇంకా మనం కొత్త ఆలోచనల గురించి దాని మీద టైం స్పెండ్ చేసి ఇంకా మన బుర్రను పాడు చేసుకోవడం వల్ల ఎవరు నష్టపడతారు? మనమే కదా నష్టపోతాం. అలా కాకుండా మన మైండ్ని మనం కంట్రోల్ చేసుకుంటూ వాటంతట వాటిని ఎలా వదిలేయాలి, వచ్చే ఆలోచనలు వస్తుంటాయి, వాటిని మనం కంట్రోల్ చేయకూడదు. వాటిని మనం మా పక్కగా జరిపేసి మనం ఎలా మనం ప్రెసెంట్ లో ఉండాలి అనేసి ఈ వీడియోలో చెప్పుకుందామండి. మన సబ్స్క్రైబర్ ఒకరు కూడా ఇలా ఓవర్ థింకింగ్ గురించి ఒక వీడియో అయితే చేయమన్నారు. తను ఎక్కువగా అధిక ఆలోచనలతో బాధపడుతున్నాను, ఒక వీడియో చేయండి జ్యోతి గారు అనేసి కామెంట్ చేశారనమాట. తనకు కూడా యూజ్ అవుతుంది. అలాగే చాలా మందికి నైన్టీ పర్సెంట్ పీపుల్ అయితే మనం ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాం కదండి. ఇంకా ఆల్రెడీ జరిగిపోయిన విషయాన్ని అక్కడికి వదిలేయకుండా ఇంకా రోజు తలుచుకుంటూ అదే విషయాన్ని ఆలోచించుకుంటాం, లేదంటే ఫ్యూచర్ లో జరిగే విషయాల గురించి ఆలోచించుకుంటూ ఉంటాం. ఇలా మన టైం అయితే ఫ్యూచర్ పాస్ట్ గురించి తప్ప ప్రెజెంట్ గురించి అయితే ఆలోచించడం మానేసి ఎక్కువ టైం అయితే గడిపేస్తుంటాం కదా. వీటన్నిటి గురించి ఈ రోజు అయితే మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. మన ఛానల్లో ఏంటంటే హౌస్ వైఫ్ కి యూజ్ అయ్యే ప్రతి కంటెంట్ పెడతానండి. లైఫ్ స్టైల్ గురించి, పర్సనల్ గ్రోత్, అలాగే ప్రతిదీ కూడా మనం ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది, మన లైఫ్ని మనం ఎలా మార్చుకుంటే మనం హ్యాపీగా ఉంటాము, ప్రతి ఒక్కటి కూడా హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే ప్రతి ఒక్కటి కూడా చిన్న ముగ్గు వేసే దగ్గర నుంచి ప్రతిదీ కూడా నాకు తెలిసినవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీకు తెలిసినవి కూడా నాతో చెప్పండి, మనందరం కూడా కలిసి నేర్చుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓవర్ థింకింగ్ గురించి మాట్లాడుకునే ముందు మీకు ఒక మంచి healthy soup అయితే చూపిస్తానండి. ఈ వింటర్లో అయితే ఈ రెసిపీ మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా హెల్దీ కూడా. మన వింటర్లో ఇలాంటి వేడివేడిగా ఘాటుగా ఉండేవి తీసుకోవడం వల్ల చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాగే టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ వింటర్లో అయితే మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రెసిపీ డీటెయిల్స్ అనేవి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, కానీ తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా ఓవర్ థింకింగ్ విషయానికి వస్తే మనం ఎక్కువగా దేని గురించి ఓవర్ థింకింగ్ చేస్తుంటామంటే మ్యాక్సిమం మనందరం కూడా దేనికైనా కూడా భయపడితే భయపడడం వల్ల ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తుంటామండి. భయపడడం అంటే మనం ఏదైనా కొత్తగా ఏదైనా పని స్టార్ట్ చేసినా, ఏదైనా బిజినెస్ కావచ్చు, ఏదైనా కొత్తగా ఏదైనా వర్క్ నేర్చుకోవచ్చు, లేదైనా ఏదో ఒకటి కొత్తగా మనం ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మనకి మనం స్టార్ట్ అయిపోతుంది అనమాట. మన మైండ్లో మనం ఇది చేస్తున్నాం కదా, దీనివల్ల ఏమైనా ఫ్యూచర్లో మనం ఇబ్బంది పడతామా, లేదు అంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారా, దీనిలో సక్సెస్ అవుతామా, తర్వాత ఏదైనా లాస్ అయిపోతామా, ఇంకా వీటి గురించి అనమాట. అలా ఏదో ఒకటి ఆలోచించడం. ఎక్కువగా నెగిటివ్ థాట్స్ రావడం వల్ల మనం ఇంకా ఎక్కువగా డిస్టర్బ్ అయిపోతుంటాం అనమాట. ఇంకా చాలామంది చేస్తుండేది ఏంటంటే మ్యాక్సిమం అందరం కూడా అయిపోయిన దాని గురించి అలా జరగకుండా ఉండాల్సింది, నేను అలా అనకుండా ఉండాల్సింది, నేను నాకు ఎందుకు అక్కడ అలా మిస్టేక్ చేశాను, లేదంటే నన్ను ఎందుకు అలా అన్నారు, నేను ఆ తప్పు చేయకపోతే ఈరోజు ఇలా ఉందేమో, ఇంకా అయిపోయింది జరిగిపోయిన దాని గురించి అలా ఆలోచించడం వల్ల ఇంకా జరిగేది ఏమైనా ఉంటుంది కదా, ఉండదు కదండి, ఏమైనా మారదు. ఇంకా జరిగిపోయింది అదే పట్టుకొని ఇరవై నాలుగు గంటలు దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇంకా మనం ఫ్యూచర్లో ముందుకు వెళ్ళలేము అనమాట. ఓవర్ థింకింగ్ చేసేవాళ్ళు రెండు రకాలు ఉంటారు. ఒకటి పాస్ట్ అనమాట, అయిపోయిన దాని గురించి ఎక్కువగా థింక్ చేసి ఇంకా అయిపోయిందని ఇంకా వదిలేయకుండా ఇంకా దాన్నే పట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఇంకా పడుకోకుండా ఇంకా ఆలోచిస్తున్నా, తింటున్నా, ఏ పని చేస్తున్నా, ఎలా ఉన్నా కూడా ఇంకా అవే ఆలోచనలు అనమాట. ఇంకొక రకం ఏంటంటే ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించడం. ఏదైనా స్టార్ట్ చేస్తే అది మనకి ఫెయిల్ అయిపోతామేమో, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఇంకా ఇలా అనమాట. దానివల్ల మనకి ఏమైనా లాస్ వస్తుందా, ఇలా ఆలోచించడం కామనే. ప్రతి ఒక్కరం కూడా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా ఒక్కసారి అయితే ఆలోచిస్తాం. ఆలోచించడం మంచిదే, అది తప్పేం కాదు. నార్మల్గా ఆలోచించి ఇంకా వదిలేయకుండా మరీ డీప్గా వెళ్ళిపోయి ఇంకా నేను ఫెయిల్ అయితే నన్ను ఇలా అంటారు, తర్వాత నేను ఏం చేయాలి, నేను ఎక్కడికైనా వెళ్ళిపోవాలా, లేదంటే ఏదైనా చేసుకోవాలి, ఇలాంటి లేనిపోని చెత్త ఆలోచనలన్నీ ఆలోచిస్తే దాన్ని ఓవర్ థింకింగ్ అంటారనమాట. మనం ఏంటంటే చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ అనుకుంటాను నేను, అందరం కూడా పాస్ట్ గురించి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాం తప్ప ఈరోజు ఏం చేస్తున్నాం, ఈరోజే చేసే పని మీద అయితే ఫోకస్ పెట్టి ఎవరం కూడా చేయట్లేదండి. పని అయితే చేస్తుంటాం కానీ మన ఆలోచనలు అయితే ఎక్కడికెక్కడో తిరుగుతున్నాయి, ఎటెటో వెళ్తున్నాయి. కానీ మనం చేసే పనిని మైండ్ఫుల్గా దాని మీదే దృష్టి పెట్టి చేసాం అనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మనం చాలా పీస్ఫుల్గా ఉంటాము. అది అయితే అంత వేగం అలవాటు అవ్వదు, కానీ మనం దానిని అలవాటు చేసుకోవాలి. మనకి కోపాన్ని తెప్పించి బాధను కలిగించి ఆలోచనలు పదే పదే వస్తున్నాయి అనుకోండి, వాటికైతే మనమైతే అస్సలు అవకాశం ఇవ్వద్దు. వాటిని దారి మళ్లించడానికి మన మైండ్ని మనం ఖాళీ ఉంచకుండా ఏదో ఒక పని అయితే మనం స్టార్ట్ చేయాలి. మనకి నచ్చే పని మనం స్టార్ట్ చేసాం అనుకోండి, మన ఫోకస్ అంతా కూడా దానిపైన ఉంటుందన్నమాట. అది ఎలా వస్తుంది, ఇది చేసాం కదా, ఇది భలే ఉంది అనేసి ఇంకా దానిపైన మన ఫోకస్ పెట్టడం వల్ల మన ఆలోచనలు అయితే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇంకా ఈ ఓవర్ థింకింగ్ని తగ్గించుకోవడానికి ఇంకొక మంచి టిప్ చెప్తానండి. ఇది కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట.
నాకైతే ఈ టిప్ బాగా యూజ్ అయింది, మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. మీకు ఏంటంటే ఎక్కువగా పదే పదే ఆలోచనలు వస్తున్నాయి అనుకోండి, మీలో మీరే దాని గురించి ఆలోచించి అలా ఇబ్బంది పడి సతమతమైతే అవ్వకండి. ఎవరితో ఒకరితో అయితే ఆ విషయాన్ని షేర్ చేసుకోండి. మీకు వాళ్ళతో షేర్ చేసుకోవడం వల్ల మీ మనసు ఫ్రీ అవుతుంది తప్పకుండా. అంటే మీకు వీళ్ళతో చెప్పుకోవడం వల్ల నాకైతే కొంచెం రిలాక్స్ ఉంటుంది, నా మైండ్ అయితే బాగుంటుంది అని చెప్పి అనుకునే వాళ్ళతో తప్పకుండా ఆ విషయం అయితే షేర్ చేయండి. మీ మనసులోని భారం అయితే కొంచెం తగ్గుతుంది, ఆ ఆలోచనలు కూడా తగ్గుతాయి. అలాగే మీరు ఇంకా ఈ విషయం నేను ఎవరితోనూ కూడా షేర్ చేసుకోలేను, లేదు షేర్ చేసుకోవడం వల్ల ఇంకా ఇబ్బంది అవుతుంది, ఇంకా అలా ఇంకా కూడా మీరు బాధపడితే ఇది ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మీకైతే ఇంకా మీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా పోతాయి. ఇదైతే సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందంటండి. ఏంటంటే మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారు లేదా దేని గురించి అయితే సఫర్ అవుతున్నారు, పదే పదే మీకు ఏ ఆలోచనలు వస్తున్నాయి అనేసి ఒక బుక్కు పెన్ను తీసుకుని నోట్ చేసుకోండి. ప్రతిదీ కూడా ఏదో ఫార్మాలిటీగా కాకుండా మీరైతే దేని గురించి ఫీల్ అవుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అన్నీ కూడా నోట్ చేసుకోండి. మీలో మీరు ఏమైతే అనుకుంటున్నారో, మీలో మీరు దేని గురించి అయితే మదన పడుతున్నారో ప్రతిదీ నోట్ చేసుకోండి. మీరు నోట్ చేసుకున్న తర్వాత ఆ పాయింట్లను అయితే ఒకసారి చదవండి. అవి సిల్లీ రీజన్సా లేదంటే నిజంగానే వాటి గురించి అంతగా ఆలోచించాలా అనేసి ఒకటికి రెండు సార్లు మీరే ఒకసారి చూసుకోండి. తర్వాత అయితే మీ మైండ్ అయితే కొంచెం ఫ్రీ అవుతుంది. అలా ఒక రెండు రోజుల తర్వాత మీలో ఉన్న ఎక్కువగా ఆలోచిస్తున్న ఆలోచనలు అయితే తగ్గుతాయి తప్పకుండా. ఎందుకంటే మీలో ఉన్న మనసులో ఉన్న భారం అంతా కూడా ఆ పేపర్ మీద మీరు ఇచ్చేసారనమాట. అందుకని మీలో ఉన్న ఓవర్ థింకింగ్ అనేది కొంచెం కొంచెం తగ్గుతుంది. చలికాలం కదండి, ఈవినింగ్ ఏదో ఒకటి మనకి ఇలా స్నాక్స్ అయితే వేడివేడిగా తినాలనిపిస్తుంటాయి కదా. నేనైతే బఠానీ చాట్ చేస్తున్నానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా నేను డిస్క్రిప్షన్లో ఎలా చేసేసి రెసిపీ ఇస్తాను.
ఓవర్ థింకింగ్ తగ్గించుకోవడానికి ఇంకొక మంచి టిప్ ఏంటంటే మనం ముందు మనం యాక్సెప్ట్ చేయాలి, మనం ఎక్కువగా ఆలోచిస్తున్నాము, అవసరమైన దానికంటే కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నాము అనేసి మనమైతే ముందు రియలైజ్ అవ్వాలి. తర్వాత వచ్చిన ఆలోచనలన్నింటినీ కూడా రానివ్వండి, వాటిని కంట్రోల్ చేయొద్దు. బా నేను ఇప్పుడు ఈ ఆలోచించి ఆలోచించకూడదు, నాకు రాకూడదు, నాకు రాకూడదు, నా మైండ్లోకి ఆలోచన రాకూడదు, ఇంకా వేరే దాని గురించి ఆలోచించాలి, ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయ్యి వాటిని కంట్రోల్ చేయడానికి అయితే ట్రై చేయకండి. ఎప్పుడైతే మనం ఆలోచనలు కంట్రోల్ చేస్తామో అవి ఇంకా ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. అలా కాకుండా వస్తున్న ఆలోచనల్ని రానివ్వండి, వస్తున్న ఆలోచనలు రా వస్తూనే ఉండనివ్వండి. వాటి గురించి ఎక్కువగా మీరు వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టొద్దు. ఇంకా మీరు ఏదైనా పని చేస్తున్న అదే ఆలోచనలు వస్తుంటే మీ మైండ్కి చెప్పండి, ఇప్పుడు ఈ ఆలోచన మనకి ఇంత ఇంపార్టెంట్ కాదు, దీని తర్వాత మనం దీని గురించి ఆలోచిద్దాం, ఇప్పుడైతే ఈ పని మీద మనం ఫోకస్ చేద్దాం అని చెప్పేసి చెప్పానుకోండి, మనం ఆలోచనలు రానివ్వకుండా చేయడానికి కంట్రోల్ చేసాం అనుకోండి, అవి ఇంకా ఎక్కువ వస్తుంటాయి. అదే కంట్రోల్ కాకుండా పోస్ట్ పోన్ చేసి చూడండి, తప్పకుండా మనకి అయితే ఆలోచనలు రావడం చాలా మట్టుకు తగ్గుతాయి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది. నేనైతే ఇంకా ఏ ఆలోచన వచ్చిందనుకోండి, బా వద్దు వద్దు ఎంత ఇది ఎంత వద్దు అనుకుంటున్నా వస్తుంది అనుకోని చాలా డిప్రెషన్లో అయిపోయేదాన్ని. అలా కాకుండా దాన్ని చక్కగా కూల్గా డీల్ చేయాలన్నమాట. మనం దాని గురించి ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోకూడదు, డిప్రెషన్ అవ్వకూడదు, ఏమీ అవ్వకూడదు. జస్ట్ నార్మల్గా ఎలా రెగ్యులర్గా ఇది దేనికైనా ఫీల్ అవుతుంటామో అలాగే వచ్చే ఆలోచనలు కూడా ఫీల్ అయ్యి ఇప్పుడు కాదు తర్వాత దీని గురించి ఆలోచిద్దామని కూల్గా చెప్పండి. అవి కూల్గా ఉంటాయన్నమాట, మనల్ని ఎలాంటి డిస్టర్బ్ చేయవు. ఇలా మనం పదే పదే వచ్చిన ఆలోచనల మీద దృష్టి పెట్టడం కాకుండా మనం చేసే పని మీద దృష్టి పెట్టాం అనుకోండి, ఆటోమేటిక్గా ఆ ఆలోచనలు అనేవి తగ్గుతాయి. వాటికి మనం టైం ఎక్కువ ఇవ్వకూడదు. మనం చేసే పనిని గురించి ఆలోచించాలి, దాని మీద ఫోకస్ పెట్టి పని చేయాలి. అలాగే ఆ పని చేసిన తర్వాత దాంట్లో వచ్చే రిజల్ట్ గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. మన పని అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నామా లేదా అనేసి అదొకటి దృష్టి పెట్టిన తర్వాత ఫ్యూచర్లో దాని గురించి వచ్చే రిజల్ట్ గురించి ఆలోచించి మళ్ళీ మైండ్ అయితే డిస్టర్బ్ చేసుకోవద్దు. మనం చక్కగా ఏదైనా పని చేసామంటే అది ఆటోమేటిక్గా రిజల్ట్ అయితే మంచిగానే వస్తుందండి. ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా మనకి రిజల్ట్ చాలా బాగా వస్తుంది. చాలామంది వాళ్ళలో ఉన్న పాజిటివ్ గురించి మానేసి నెగిటివ్ గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తుంటారండి. ప్రతి మనిషిలో కూడా నెగిటివ్ ఉందంటే పాజిటివ్ కూడా ఉంటుంది. నెగిటివ్ థాట్స్ వైపు మానేసి పాజిటివ్ గురించి ఆలోచించండి. ప్రపంచంలో ఎవ్వరు కూడా పర్ఫెక్ట్ కాదు, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం ఉంటుంది. మా అందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు, నేను పర్ఫెక్ట్గా లేను, నాకు ఇది లేదు అనుకొని ఆలోచించకుండా పాజిటివ్ విషయాలపైన మాత్రమే దృష్టి పెట్టండి.
పాస్ట్లో జరిగిపోయిన వాటి గురించి అయితే ఆలోచించడం మానేయండి. ఆలోచనలు వస్తుంటాయి, వాటిని మనం కంట్రోల్ చేయకుండా వాటిని వాటి మనని వాటిని వదిలేయండి. ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, ఏదైనా స్టార్ట్ చేయాలన్నా చేస్తున్నా ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే భయాన్ని అయితే వదిలేయండి. నేనే ఉన్నాను. ఇప్పుడైతే యూట్యూబ్ వీడియోస్ పెడుతున్నాను కదండి, నేను అలా నా యూట్యూబ్ గురించి ఆలోచించుకుంటూ నేను వీడియోస్ పెట్టడం వల్ల ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారేమో, వాళ్ళు ఎలా అనుకుంటారు వీళ్ళు ఎలా అనుకుంటారు అంటే నేను ఇంకా ముందుకు జరగలేను, నా యూట్యూబ్ ఆపేయాల్సిందే, నేను ఇంకా చేయలేను అనుకునే ఉంటారండి, అనుకుంటూనే ఉంటారు. ఎన్ని రోజులు అనుకుంటారు? స్టార్టింగ్లో కొన్ని రోజులు అనుకుంటారు, వాళ్ళకి ఇంకేం పని లేదా, ఇంకొక కొత్త టాపిక్ కావాలి, ఇంకొక కొత్త విషయం గురించి మాట్లాడుకుంటారు. మన గురించి కొన్ని రోజులు మాత్రమే అనుకుంటారు. అలా పదే పదే ఏవో ఒక ఆలోచనలు వస్తుంటే మీకు మీరే అనుకోండి, ఇవన్నీ కామన్, ఇవన్నీ మనకు ఒక్కరికే కాదు అందరికీ కూడా ఉంటాయి అని చెప్పేసి అవి ఇగ్నోర్ చేసి మనమైతే ప్రస్తుతం జరగాల్సిన వాటికి మనం చేస్తున్న పని గురించి జస్ట్ క్యాజువల్గా మనం ఏది చేస్తే ఇంప్రూవ్ అవుతాము, మనం ఏది చేస్తే మనం హ్యాపీగా ఉంటామని మాత్రమే ఆలోచించండి. వేరే వాటి గురించి అయితే ఆలోచించొద్దు.
ఈ రోజు వీడియో ఈ రోజు వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.